అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఈరోజు మనం కంటెంట్ వచ్చేసి ఏంటంటే, చేన్లు ఎగురొచ్చినవి చాలా ఉన్నాయి. నల్లి నుంచి తెములుకొని కొన్ని చేన్లు మంచి పూత పిందెతోటి ఉండడం జరిగింది. అందులో ఒకటి మన చేను. ఇదంతా కూడా మన చేనండి. మన బిట్టు వరకు నల్లి అనేది చాలా తక్కువ ఉంది. ఉన్నా కానీ అది పెద్ద ప్రభావం ఏం చూపదండి. ఇప్పుడు ఎండలు ముదిరాయి, దానివల్ల పెద్దగా ఎఫెక్ట్ ఏమి ఉండకపోవచ్చు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు మెయిన్ సమస్య ఏంటంటే తెల్లదోమ అటాక్ కావడం జరిగింది. తెల్లదోమ అటాక్ కావడం వల్ల చాలామంది రైతులు కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ టైపు చిగురు రావడం జరుగుతుంది. ఈ టైపు చిగురు రావడం వల్ల ఇది కొసలు అనేది ఇట్లా గుంజుకు రావడం జరుగుతుంది. గ్రోతింగ్ ఉంది కానీ ఇట్లా గుంజుకు రావడం జరుగుతుంది. ఇది నల్లి వల్ల మాత్రం కాదండి. నల్లి వల్ల అయితే బ్లాక్ అయిపోయి మొత్తం కొనలు మాడిపోవడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మాడిపోవట్లేదు. చిగురు మనకు బొబ్బెర వైరస్ అంటే జెమినీ వైరస్ లెక్కన ఇట్లా వస్తుంది. ఇది మాత్రం వైరస్ కాదు. తెల్లదోమ అధికంగా ఉండడం వల్ల ఇది అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి రైతులు. ఇక ఏవి పడితే అవి స్ప్రే చేయకండి. ఒకటి రెండు రౌండ్లు కొద్దిగా చూసి తక్కువ కాస్ట్లో కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకు మళ్ళీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు నా చేను వచ్చేసి మళ్ళీ ఒక 5-6 క్వింటాల క్రాప్ సెట్టింగ్ అయ్యే స్టేజ్లో ఉంది. కాకపోతే మార్కెట్ లేదు, కానీ మనం వచ్చేదాన్ని ఎందుకు వద్దనాలన్న దృష్టితోటి మనం ఒక 2 రౌండ్లు మందులు స్ప్రే చేయాలని నేను అనుకుంటాను. మంచిగా లేని చేనులు మాత్రం కొద్దిగా డ్యామేజ్ ఉన్నాయి అటు ఇటు ఉన్నాయి మాత్రం దాన్ని దయచేసి మందులు స్ప్రే చేయకండి, నష్టపోయే అవకాశం ఉంటుంది. మార్కెట్ అనేది లేదు. ఆల్రెడీ మన చేను చూసుకుంటే 2 క్రాపులు తెంపింది ఇది. పాత వీడియోలో మీరు చూశారు. కాకపోతే ఒక 20 రోజులు మన చేనులో వీడియోలు చేయలేదండి. కొద్దిగా మనకు పర్సనల్ రీజన్స్ వల్ల మన చేనులో మనం చేయలేకపోయినాం. ఈరోజు నేను చేను కాడికి రావడం జరిగింది. మన చేనును చూశాను, వీడియో చేయాలనుకొని ఈరోజు మనం వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మొత్తం కూడా మళ్ళీ కొత్త తోట కావడం జరిగింది. పింద చూసుకున్నట్టయితే మొత్తం కూడా జడ అల్లినట్టు మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ నెంబర్ 1 ఆఫ్ the మొత్తం ఇక కొత్త సెట్కు కావడం జరిగింది. పిందెలతోటి ఇట్లా పూతతోటి కూడా చిగురు కూడా నెంబర్ 1గా ఉండడం జరిగింది. దీన్ని చూస్తూ నేను వదిలిపెట్టలేకపోవడం వల్ల ఇప్పుడు 2 స్ప్రేలు, ఒక్క 2 స్ప్రేలు నేను చేయాలనుకుంటాను. అవి ఎట్లాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలనేది ఈరోజు కంటెంట్ అండి. ముందుగా వచ్చేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ముందుగా కంటెంట్లోకి వస్తే ఈరోజు మనం ఒక 2 మందులు తీసుకురావడం జరిగింది. ఈ తెల్లదోమకు మెయిన్గా ఇట్లాంటి ప్రాబ్లం సృష్టించే దానికోసం, దాని నివారణ కోసం మనం ఈరోజు 2 మందులు తీసుకురావడం జరిగింది. ఎట్లా పనిచేస్తుంది అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకు రోగారు మార్కెట్లో మీకు అందరికీ తెలిసిందే. ఇది డయోమెథాక్ అనే మందు 30% 30% EC రూపంలో మనకు దొరుకుద్దండి. ఇది వచ్చేసి స్ట్రైకర్ అండి. ఎసిఫేటు 70%, 75% SP రూపంలో మనకు దొరికిద్దండి. ఇవి రెండు కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే తెల్లదోమ నుంచి అలాగే ఇట్లాంటి ముడత నుంచి కూడా మనకు రిలీఫ్ వచ్చే అవకాశం, అంటే ముడత కూడా కొద్దిగా విడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు మెయిన్ రీజన్ అంటే తెల్లదోమ ఎక్కువ ఉన్నది, నల్లి కంటే మా ఛానల్లో తెల్లదోమ ఎక్కువ ఉండడం జరిగింది. దాని గురించి అనేసి మనం ఇది ఎస్పేట్ అనేది, ఇది రోగార్ అనేది మనం తెచ్చుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఎకరాకు 250 ml spray చేసుకుంటే సరిపోద్దండి. అలాగే ఆర్దియన్ కూడా 250 గ్రాములు మాత్రమే కలిపి, ఇది పావు, ఇది పావు కేజీ, రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మంచి చక్కటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది రైతులు ఏం చేస్తారంటే హాఫ్, ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చింది కదా, హాఫ్ లీటరు రోగారు కొడతాం, హాఫ్ లీటరు హాఫ్ కేజీ మన ఆర్తియన్ కొడతామని చాలామంది నేను మాటల్లో వినడం జరిగింది. కాకపోతే ఏంటంటే కాయమచ్చ వచ్చే అవకాశం ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఒకవేళ ఇది హెవీగా కొట్టడం వల్ల ఆర్తియన్ అనేది మెత్తదనం అనేది ఎక్కువైపోయి మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు కూడా తగ్గ మోతాదుల్లోనే స్ప్రే చేసుకోండి, ఎక్కువ డోసులకు మాత్రం పోకండి. ఇట్లాంటి చిన్న చిన్న మందులు మనం మార్చుకుంటూ స్ప్రే చేసుకున్నట్టయితే మిట్టిగేట్ కానీ, ఇలాగే మన కాన్ఫిటార్ కానీ, ఇలాంటి చిన్న చిన్న ఫ్రైడ్ కానీ, ఇలాంటివి కనుక చిన్న చిన్న మందులు చిన్న చిన్న టెక్నికల్ కనుక స్ప్రే చేసుకున్నట్టయితే లాస్ట్కి వచ్చినాం కాబట్టి ఒక 2-3 స్ప్రేలు ఇట్లా ఉన్న చేనులకైతే ఒక 2-3 స్ప్రేలు చేనులకు చేసుకోండి. ఎందుకంటే ఇది సెట్ అయ్యిద్ది కాబట్టి ఒక 2-3 స్ప్రేలు చేసుకున్నా కానీ ప్రాబ్లం ఏమి ఉండదండి. మరిగా పోయిన చేనులకు స్ప్రే చేసినా కానీ వేస్ట్ ఖర్చు, ఆ దిగుబడి రాదు, అంత వేస్ట్ అయ్యి నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇట్లా ఉన్న చేనులు మాత్రం దయచేసి ఒక 2-3 స్ప్రేలు చేసుకుంటే కొద్దిగా బెటర్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇట్లా ఎగురు వచ్చింది కాబట్టి మనకు మొత్తం పూత పీతతో కూడుకున్నది కాబట్టి దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. మనకు ఎంతో కొంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. 3 క్వింటాలు 4 క్వింటాలు మనకు ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు మార్చుకుంటూ ఒక 2 నుంచి 3 సార్లు స్ప్రే చేసుకున్నట్టయితే మంచి result, best of the best result వచ్చే అవకాశం ఉంటుంది. మనం కలిపే కాంబినేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రం మనకు మందు మాత్రం 100% రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.